ఓ మనసా, క్షణమైన నా మాట వినలేవా? ఆ మనస తొందరేల నీకు క్షణమైన నిలువంగ జాలవు చంచల నేత్రి. శునకంబు రీతిగా తిరిగెదావు చేయలేవ సద్గురురాయుల సేవా. ఏమాయనే ఓ మాయా మనుసా, నిన్ను ఏమానందునే మాయా గడుసా. ఏమాయనే ఓ మాయా మనుస, ఏ మాయా ఏమో కాని నిమిషమైన నిలువలేవు. ఏ మాయా ఏమో కాని నిమిషమైన నిలువలేవు. నీ మాయలో పడి ఎందరో నది తీరము దాటకుండే ఏమాయనే ఓ మాయా మనుసా, నిన్ను ఏమానందునే మాయా గడుసా. ఏమాయనే ఓ మాయా మనుసా. మిత్రద్రోహము చేయబోకు, మనస మిడిసి మిడిసి ఎగురబోకు. మిత్రద్రోహము చేయబోకు, కారణ గురువుల చేరితే కర్మమంత కాలిపోవు. కారణ గురువుల చేరితే కర్మమంత కాలిపోవు. మిత్రుని స్నేహము మనుసా మిగులా సంతృప్తినిచ్చు. ఏమాయనే ఓ మాయా మనుసా, నిన్ను ఏమానందునే మాయా గడుసా. సూర్యచంద్రులు కలిసి లేరా, వారెప్పుడైనా విడసియున్నారా? సూర్యచంద్రులు కలిసి లేరా? చెలిమికి ప్రతిరూపము శ్రీకృష్ణుడు కుచేలుడే. చెలిమికి ప్రతిరూపము శ్రీకృష్ణుడు కుచేలుడే. సూర్యపుత్రుడైన కర్ణ దుర్యోధనులు మిత్రుడు. ఏమాయనే ఓ మాయా మనుసా, నిన్ను ఏమానందుని మాయా గడుసా. ఏమాయనే ఓ మాయా మనుస. ధనమున్నదని మురువబోకు, నీ ధనము వెంట రాదు తుట్ట తుదరకు. ధనమున్నదని మురువబోకు, నీ ధనము వెంట రాదు చిట్ట చివరకు. అనువుగా ఏడు జానలు జాగా నీకై ఉంది. అనువుగా ఏడు జానలు జాగా నీకై ఉంది. కనవేల నీ కన్నుల పున్నమ చంద్రుని మనసా. ఏమాయనే ఓ మాయా మనుసా, నిన్ను ఏమానందుని మాయా గడుసా. ఏమాయనే ఓ మాయా మనుసా.
తుల్లి తుల్లి పడబోకు, పెద్దల నింద చేయబోకు మనుసా. తుల్లి తుల్లి పడబోకు మనుసా, పెద్దల నింద చేయబోకు మనుసా. తుల్లి తుల్లి పడబోకు మనుస. తుంటరి గుణంబులను దృంచి వేసి దృఢము తోడ, తుంటరి గుణంబులను దృంచి వేసి దృఢము తోడ, కల్లగాదు గురురాయుల ఎల్లగ పూజించు మనుస. ఏమాయనే ఓ మాయా మనుస, నిన్ను ఏమానందునే మాయా గడుసా. ఏమాయనే ఓ మాయా మనుస. అవని బుచ్చయ్య పల్లందు భూవల్లభుని పూజించు ముందు, అవని బుచ్చయ్య పల్లందు భవశ్రీ భీమానార్యుల భజరాయే మారకను, భవశ్రీ భీమానార్యుల భజనాయే మారకను, శివగంగా గట్టయ్య దాసుడు భజించె మనుస. ఏమాయనే ఓ మాయా మనుస.